నామానికి మహిమ కలుగునుగాక. ఈ అద్భుతమైనటువంటి, శ్రేష్టమైనటువంటి, శుభకరమైనటువంటి, దీవెనకరమైనటువంటి, ఆశీర్వాదకరమైనటువంటి, ఆనందకరమైనటువంటి, ఆహ్లాదకరమైనటువంటి ఈ అద్భుతమైనటువంటి సమయాన్ని మరి దేవుని మహాకృపలో ఆ, ఈ మొట్టమొదటి ప్రాముఖ్యంగా ప్రపంచమంతా సెమీ క్రిస్మస్ ఏర్పాటు చేసుకుంటున్నప్పటికీ మన సంఘంలో ఇదే రెండోసారి మూడోసారి ఆ? ఎప్పుడు మొదటిసారి. చప్పట్లు కొట్టండి ఒకసారి. దేవుని నామానికి మహి- మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి దేవుని మహాకృపలో మరి స్థానిక పెనుగంచిప్రోలు ప్యారిష్ ఇన్ఛార్జ్ ప్రెస్బిటరీ అయ్య గారు రవికుమార్ గారు వారి కుటుంబాన్ని బట్టి, అలాగే జగ్గయ్యపేట సౌత్ డీనరీ మరి గురువులు డీనరీ చైర్మన్ గురువులు వారు అయ్యగారిని బట్టి అమ్మగారిని బట్టి మరి ఈ సంవత్సరం అద్భుతంగా ఈ సెమీ క్రిస్మస్ జరపడానికి దేవుడు ఎంతగానో కృప చూపాడు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మంచిది ప్రియా దేవుని బిడ్డలారా, మరి మన ముందు చాలా కార్యక్రమాలు ఉంటూ ఉన్నాయి. సెమీ క్రిస్మస్ అంటే ప్రత్యేకంగా మరి పిల్లల ఆ, కార్యక్రమాలు, స్వీట్లు, పాటలు, రకరకాల ఆ, మరి దేవుని మహిమార్థమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. మరి దేవుని సేవకుల ద్వారా మరి ఏర్పాటు చేయబడినటువంటి దేవుని గురువుల ద్వారా సందేశం ఉంటుంది. కాబట్టి కొద్ది నిమిషాలు రెండు మూడు మాటలు జ్ఞాపకం చేసి ముగిస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రాముఖ్యంగా మీ అందరికీ శుభాలు, అందరికీ వందనాలు. ప్రాముఖ్యంగా ఈ పండుగ జరుపుకోవటంలో ఉన్న ఉద్దేశాన్ని, ఆంతర్యాన్ని మనం దేవుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి వాక్యాల్లో మనం జ్ఞాపకం చేస్తే మనందరికీ బాగా పరిచయమైన మాట, ఇదిగో ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైనటువంటి శుభవర్తమానాన్ని మీకు తెలియజేస్తున్నాం. Praise Lord. ఏంటంట? ఏ వార్తట అమ్మా? చేతులు కట్టుకున్న వాళ్ళంతా ఒకసారి చప్పట్లు కొట్టండి. చలి అంతా మారిపోవాలి. హల్లెలూయా. మరి ప్రాముఖ్యంగా ఇదిగో ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైనటువంటి ఏంటంటే, అప్పట్లో సంతోషం, అప్పట్లో ఆనందం లేదా? ఎందుకు ఈ మాట మనకి జ్ఞాపకం చేస్తున్నారు దేవుని గ్రంథంలో ఉన్నటువంటి మాటలు అంటే, ప్రాముఖ్యంగా ప్రియ దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ప్రారంభ వచనంలో మనం చదువుదాం. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ప్రారంభ వాక్యాన్ని మనం గమనిస్తే, ఆ మరియు అమ్మా వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవలేదు. పూర్వకాలమున జెబూలూను దేశములో ఆ.
ఏంటంట పూర్వకాలంలో ఎలా ఏంటంట వేదన, అవమానం. గమనించండి, ఏముందంట జీవితాల్లో వేదన, అవమానం. మన జీవితాల్లో ఎప్పుడు ఏమంటే ప్రక్క వాళ్ళ చేత అవమానపరచడమే, ప్రక్క వాళ్ళ చేత వేదన పొందడమే, కుటుంబాల్లో వేదన, కుటుంబాల్లో బాధ, కుటుంబాల్లో కష్టం, కుటుంబాల్లో ఏమంటే బంధువుల పట్ల చేదరింపులు, అవమానాలు. ఒక్కొక్కసారి ఏమంటే భర్త చేత భార్య అవమానం, భార్య చేత భర్త అవమానం, బిడ్డల చేత ఆ తల్లిదండ్రుల అవమానం, తల్లిదండ్రుల చేత బిడ్డల అవమానం, అత్త చేత కోడల అవమానం, కోడల చేత అత్త అవమానం, ఇంకో వాళ్ళ దగ్గర అవమానం. చీచి వీడి పని చేసినందుకు సమాజంలో మేము తలెత్తుకోలేకపోతున్నా, అవమానంగా ఉంది వీడి వల్ల, వీడికి వీడి పరిస్థితుల వల్ల అని ఎన్నో మనకి ఆ సమాజంలో మనం దగ్గరగా అవమానాలు మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రియ దేవుని, దేవుని వాక్యం చెప్తుంది, వేదనలోనూ అవమానంలో ఉన్నటువంటి జీవితాలకు దేవుడు అనుగ్రహింపజేసేటువంటి గొప్ప ఏమంటే శుభవార్త ఏంటంటే, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైనటువంటి సువార్తమానం మీకు తెలియజేస్తున్నారు. ఏంటయ్యా అంటే, దావీదు పట్టణమునందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడు. ఏం చేస్తాడయ్యా ఈ రక్షకుడు వచ్చి మన జీవితాలు అంటే, అదే యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఆ ఆ పైన, అమ్మ ఒక నిమిషం, తొమ్మిదవ అధ్యాయము ఆ పైన ఎనిమిదవ అధ్యాయంకి లాస్ట్ వచనం. ఏమ్మా, భూమి వైపు తేర చూడగా ఏంటంట బాధలు, ఏంటంట అంధకారము, ఏంటంట దుస్సహాయమైన వేదన కలుగును, గాఢాంధకారముల నుండి తోలివేయబడు. ఏమంటే ఎన్ని ఉన్నాయంటే అక్కడ మీరు ఒకసారి చదవండి, ఎన్ని విషయాలు ఉన్నాయి? ఒకటి బాధలు, రెండు అంధకారం, వేదనయు, గాఢాంధకారము, ఏమండి చేదరింపులు. ప్రాముఖ్యంగా ఈ ఐదారు అనుభవాలు మన జీవితాల్లో నిత్యము మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రియ దేవులారా, దేవుడు మన జీవితాల్లోకి అనుగ్రహింపజేసినటువంటి విధానంలో ప్రభువు పరలోకం నుండి భూమి మీదకి రావటం గల కారణం మనం చూస్తాం. ఆ రోజు ఏమంటే నిర్గమకాండంలో మనం చూస్తే మూడవ అధ్యాయం ఏడులో వారి బాధలు, వారి వేదనలు, వారి దుఃఖాలు, వారి పరిస్థితులన్నింటిని బట్టి, ప్రవక్తల యొక్క ప్రవచనం బట్టి, అనేక మంది భక్తులు చేసిన ప్రార్థనలు బట్టి దేవుడు పరలోకం నుండి భూమి మీదకు దిగి వచ్చాడు. ఆ దేవదేవుడు ఆ దేవుడు దిగి వచ్చిన సమయమే మన జీవితాలకు క్రిస్మస్ పండుగ, మన జీవితాలకు ఆనందకరమైంది, మన జీవితాలకు సంతోషం. ఇదిగో మన జీవితాలకు ప్రియ దేవులారా.
సంతోషం లేని జీవితాల్లో, ఆనందం లేని జీవితాల్లో, ఆరోగ్యం లేని జీవితాల్లో, ఏమంటే ఆ ప్రాముఖ్యమైనటువంటి బలహీనతల్లో, అవమానాల్లో ఉన్న మన జీవితాలకు దేవుడు అనగా క్రీస్తు ప్రభుల వారు ఆ ఈ లోకానికి రావడం గల కారణం ప్రియ దేవులారా, అక్కడ రాయబడినటువంటి ఐదు విషయాల్లో మన జీవితాలకు విడుదల కలుగజేయటం కొరకు, మన జీవితాల్లో ఉన్నటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులను తొలగించడం కొరకు దేవుడు ఈ లోకానికి వచ్చాడు. చివరిగా ప్రియ దేవులారా, నేనేమి చెప్పాలనుకుంటే లూకా సువార్త నాలుగవ అధ్యాయంలో మనం గమనిస్తే, లూకా సువార్త నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం అక్కడ ఒక చక్కని మాట మనం చూస్తాం.
ప్రభువాత్మ నా మీద
ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, ఏంటంట? బేదలకు సువార్త ప్రకటించడం. ప్రభు ఎందుకు వచ్చాడట? సువార్త తెలియని వారికి, శుభవార్త తెలియని వారికి, దేవుని వాక్యం తెలియనటువంటి వారికి తండ్రి అయినటువంటి దేవుడు క్రీస్తు ప్రభుల వారిని అభిషేకించి ఈ భూమి మీదకు పంపించారు. ఎందుకయ్యా అని మనం ఆలోచన చేస్తే ప్రియ దేవుని బిడ్డలారా, దేని కొరకు వచ్చాడంట మన జీవితాలకి? సువార్తను సువార్తను ప్రకటించడం కొరకు ప్రభులు వారు ఈ లోకానికి వచ్చారు. ఒకప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో ఏమండి ఈ బైబిల్ ఉండేది కాదు. మన జీవితాల్లో బైబిల్ ఉండేది కాదు. పూర్వంలో ప్రియ దేవుని బిడ్డలారా గ్రంథపు చుట్టలు ఉండేవి. అవి ఆ మందిరాల్లో ఏమండి ఆనాటి కాలంలో అందరికీ అందుబాటులో ఉండేవి కావు. ఎవడైనా పాపం చేస్తే చాలా డబ్బులు పెట్టి ఆ ఆ పత్రికలు లేదా ఆ గ్రంథము చుట్టను కొని ఆ గ్రంథం చుట్టంలో ఉన్న విషయాల్ని చదివి ఆ మందిరంలో అక్కడ ఇవ్వాలి. బాగా డబ్బులు ఉన్నటువంటి వారికి ఆ పాప క్షమాపణ ఆ దినాల్లో కలిగేది. కానీ క్రీస్తు ప్రభు వారు లోకంలోకి వచ్చిన తర్వాత మన జీవితాలకు అదిగో అక్కడ జ్ఞాపకం చేస్తారు. కింద మరలా మనం చదివితే ఏమండి, ఆ చెరలో ఉన్న వారికి విడుదలను, గురుటి వారికి చూపును, ఆ నలిగిన వారికి విడిపించడం కొరకు వచ్చి.
చెరలోనున్న వారికి విడుదలను, గుడ్డివారికి చూపును ప్రకటించుటకు, నలిగిన వారికి విడిపించుటకును.
దేనికి వచ్చాడయ్యా యేసు ప్రభు పరలోకాన్ని వదిలిపెట్టంటే సువార్త ప్రకటించడం కొరకు వచ్చాడు. ఏమిటి నలిగినటువంటి వారి కొరకును, ప్రియ దేవుని గుడ్డి వారి కొరకును, ఏమిటి అనేక సమస్యలతో బాధింపబడి వేధింపబడి దుఃఖకరంగా ఉన్నటువంటి జీవితాల కొరకు ప్రభు ఈ లోకానికి వచ్చినట్లుగా నలిగిన స్థితి, ఏమంటే నలిగి విరిగినటువంటి స్థితిలోనూ, ఏమంటే సువార్త లేనటువంటి జీవితాలకు దేవుని శుభవార్త ఆ రక్షకుడు ఇదిగో ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు పట్టణమునందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభులు వారు ఎందుకు వచ్చారంటే ఒకటి సువార్తను ప్రకటించుకోవడానికి వచ్చారు. రెండవది ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఉద్దేశంలో గురుటి వారికి ఏమంటే వెలుగునివ్వటం కొరకు, గుడ్డి వారికి వెలుగునివ్వటం కొరకు, అంధకారంలోను గాఢాంధకారంలో ఉన్న జీవితాలకు ఇదిగో నేను లోకానికి వెలుగై ఉన్నానని ఆ వెలుగు మన జీవితాల్లో ప్రకాశింపజేస్తుంది. కాబట్టి ప్రియ దేవుని ఆయన వచ్చినటువంటి కారణం సువార్తను ప్రకటించడం కొరకు, రెండవది గుడ్డివారు కన్నులు తెరవబడుట కొరకు, మూడవది నలిగినటువంటి కృంగినటువంటి జీవితాల్లో ఉన్నటువంటి వారికి ఆదరణ, ఆనందాన్ని, సంతోషాన్ని కలుగజేయుట కొరకు ఆ పరము నుండి భూలోకానికి వచ్చి వేదన పొందిన జీవితాల్లో ఇదిగో దుఃఖంలో ఉన్న వారికి సంతోషాన్ని, భారవంతమైనటువంటి జీవితంలోకి ఆనందాన్ని కలుగజేయుట కొరకు ప్రభు వచ్చారు. ఆ ప్రభు దిగి వచ్చిన రోజే ఈ క్రిస్మస్, ఈ ఆనందం, ఈ సంతోషం. కాబట్టి మొట్టమొదటిగా ఈ ప్రాంతంలో మరి మరి దేవుని యొక్క మహాకృపలో మొట్టమొదటిగా ఈ సెమీ క్రిస్మస్ ఏర్పాటు చేయడం కొరకు అనేక మంది దాతలు, అనేక మంది హస్తాలు, అనేక మంది పరిచర్య, అనేక మంది సహకారాలు ఇచ్చినటువంటి వారి జీవితాల్లో, పాల్గొన్నటువంటి వారి జీవితాల్లో ఈ వెలుగు ఏ రీతిగా దేదీప్యమానంగా వెళ్తుందో ప్రతి కుటుంబంలోను, ప్రతి జీవితంలోను, ప్రతి హృదయంలో దేవుడు జన్మించి గొప్ప సంతోషాన్ని, ఆనందాన్ని దేవుడు అనుగ్రహించును గాక. మీ అందరికి ప్రత్యేక శుభములు తెలియజేస్తూ మరొకసారి ఆ ప్రభు పేరిట ఆ మరి దేవుని సేవకులు ప్యారిస్ గురువులు వారు రవికుమార్ అమ్మగారికి, అలాగే ఢిల్లీ చైర్మన్ అయ్య గారు ఆ అమ్మగారికి, వారి కుటుంబాలకు మీ అందరికీ క్రిస్మస్ శుభములు. రానున్నటువంటి కాలంలో నూతన సంవత్సర ఆశీర్వాదాలతో మునుపటి కంటే అధికమైన ఆశీర్వాదాలు ఈ సంఘాల్లో, మీ కుటుంబాల్లో, ప్యారిస్లో, ఈ డేండీలో దేవుడు అనుగ్రహించును గాక. మంచిదయ్య గారు, చాలా వందనాలు.
Thank you అయ్యగారండి. మరి స్థానిక సంఘ పరిచర్యను మరి అదే రీతిగా ఈ యొక్క సందర్భాన్ని పురస్కరించుకొని.